హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy kitchen వ్లాగ్స్లో ఈరోజు నేను ఒక మొక్క గురించి చెప్తున్నానండి. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఈ మొక్క ఎందుకు ఉపయోగపడుతుంది అనేది. నేను తమ్నైల్లోనే చెప్పినట్టే నీకు చూపిస్తానండి. తమ్నైల్లో తలకాయ నొప్పి తగ్గుతుందని చెప్పాను కదా, అది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు చూపిస్తాను. ఈ మొక్క ఎక్కడ దొరుకుతుంది, ఎలా తీసుకోవాలి అనేది మొత్తం చెప్తాను. వీడియో మొత్తం చూడండి. ఇదిగోండి, ఇది మొక్క వచ్చేసి అది ఆముదం మొక్క అని అంటారండి. ఆముదం మొక్క ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఆముదం ట్రీ అని మనం సెర్చ్ చేస్తే ఆముదం ఆకులు, మొక్క ఆకులు మనము తీసుకొచ్చుకొని అదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకుకి నూనె రాయాలండి. కొబ్బరి నూనె రాసుకోవచ్చు. కొబ్బరి నూనె రాసుకొని, కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ రాసుకోవచ్చండి. కొబ్బరి నూనె, నువ్వుల నూనె రాసుకొని చక్కగా ఆకు అంతా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి దానికి వేడి చూపించాలండి. చాలా చక్కగా పనిచేస్తుందండి తలకాయ నొప్పికి ఈ విధంగా చేస్తే. మీరు ఒకసారి ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అదిగోండి, నేను అలా వేడి చేసి మా వారికి తలకాయ నొప్పిగా ఉంది అంటే నేను అలా చేశాను. అసలు నిమిషాల్లో రిలీఫ్ వచ్చేస్తుందండి. అలా వేడిగా చేసాం కదండి మనము. వేడి చేసి ఒకదాని మీద ఒక ఆకు మీద ఒకటి వేసేసుకోవాలి. అలా వేసుకొని అదిగోండి నేను చూపించినట్టు కర్చీఫ్తో అలా కట్టేసుకోవాలి. ఇది మా వారికి నాయనమ్మ వాళ్ళు చేశారంటండి. ఆ విధంగా తలనొప్పికి తగ్గిపోతుంది, నిమిషాల్లో తగ్గిపోతుందండి తలనొప్పి. చాలా ఏళ్ళ వరకు అలా తలనొప్పి రాదు అంట ఇది చేసుకుంటే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఆముదం ట్రీ అనేది మనకి వేడి అంతా లాగేస్తుంది. వేడినంతా లాగేసేసి చాలా సంవత్సరాల వరకు మనకి తలనొప్పి అనేది ఉండదు. ఇలా ఒక అరగంట సేపు పెట్టుకొని తీసేయటమేనండి. చాలా తొందరగా వర్క్ అవుతుంది, మీకు చాలా తొందరగా వర్క్ చేస్తుంది. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.